జనవరి 1 అయిపోయిందిగా, న్యూ ఇయర్ అయిపోయిందిగా, అవునా? జనవరి 2 అయిపోయింది, 3 అయిపోయింది, సంవత్సరం పాతపడింది కదా, ఇంకా న్యూ ఇయర్ లేదు. కానీ ఈ వచనం చూడండి, ఇప్పుడు 2వ కొరింథీ 4వ అధ్యాయం అర్జెంటుగా 16వ వచనం చూద్దాం. అందరూ గట్టిగా చూద్దాం, ధైర్యంగా చూద్దాం. కావున ఎన్ని హింసలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎంతమంది కుట్రలు పన్నుతున్నా మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు కృషించుచున్నను, అంతర్య పురుషుడు మాత్రం దిన దినము నూతన పరచబడుచున్నాడు. న్యూ ఇయర్ అంటున్నాడు ఈయన. దినదినము నూతన పరచబడుచున్నాడు మా అంతర్య పురుషుడు. Everyday everyday new day మాకు, ఎవ్రీడే న్యూ స్ట్రెంగ్త్ మాకు. ప్రతిరోజు మాకు ఒక న్యూ లైఫే. ప్రతిరోజు మేము ఒక కొత్త ధనాన్ని ఆస్వాదిస్తున్నాము దేవునిలో, దేవుని పనిలో. జనవరి 1 వస్తే ఆనందం కాదు మాకు, ఎవ్రీడే హ్యాపీ. సేవలో ఉండగా ఆకలి అయితే ఆనందం, సేవలో ఉండగా దాహమైతే ఆనందం, సేవలో ఉండగా శ్రమలు వస్తే ఆనందం. నా నిమిత్తము జనులు మిమ్మును హింసించి నిందించి శ్రమల పాలు చేసినప్పుడు మీరు ఆనందించుడి, సంతోషించుడి అని ప్రభు చెప్పిన మాట మనసులో పెట్టుకొని ఆ మాట మా జీవితాల్లో నెరవేరుతున్నదన్న ఒకే ఒక్క ఉద్దేశముతో ఆనందిస్తూ పత్రికలు రాస్తూ, ఆ పత్రికలు ఎవరికైతే రాస్తున్నాడో వాళ్ళతో చెబుతున్నాడు, ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని ఫిలిప్పీలకు ఎందుకు చెప్పాడో చెప్పిన, వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, శ్రమల్లో ఉన్నారు. నాలో ఉన్నదని మీరు విన్నుచున్నటువంటి శ్రమలు మీకు కూడా ఉన్నాయని మర్చిపోకండి. క్రీస్తునందు విశ్వాసం ఉంచుట మాత్రమే కాక క్రీస్తు కోసం శ్రమ పడుటయే కూడా మీకు అప్పగింపబడి ఉన్నది, మర్చిపోకండి. అందుకే ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఎవ్రీడే ఆనందించండి, ప్రభులో ఉండి ఎవ్రీడే ఆనందించండి. నాకు ఎవ్రీడే ఒక న్యూ డే, ప్రతిరోజు ఒక కొత్తదే మాకు. ప్రతిరోజు సేవలో ఉన్న మాకు, ప్రతిరోజు దేవుని పనిలో ఉన్న మాకు ప్రతి దినము నూతన దినముగా ఆత్మీయంగా మేము బలపడుతున్నాం, దినదినము బలపరచబడుచున్నాం. వీళ్ళందరూ ఎవరు? దేవుని ఆనుకొని, దేవుని సహాయం కొరకు ఎదురు చూసి, దేవుని కొరకు ఎదురు చూసి ప్రతిరోజు నూతన బలాన్ని పొందుతూ ఆత్మీయ యాత్రలో ఒక్కొక్క అడుగు ముందుకు వేసిన వారు.